rythubandhu గురించి గణతంత్ర దినోత్సవ సభలో ఆయన మాట్లాడుతూ రాత్రి 12 గంటలకు వేచి ఉండండి, రేపు పొద్దుగాల పోయి బ్యాంకులో ఏటీఎంలో పెట్టండి, డబ్బులు వస్తూ ఉంటాయని చెప్పిన సందర్భం ఉంది. నిజంగా rythubandhu పడిందా?
ఆయనను చూస్తే నాకు చిన్నప్పటి పొదుపు కథ గుర్తుకొస్తుంది. రేవంత్ రెడ్డి పాలన. దేవుడా ఒక సూది పోగొట్టుకున్నాడంట ఒక ఆయన. దేవుడా ఈ సూది నా సూది నాకు దొరికితే కొబ్బరికాయ కొడితే కోడిని కోస్తాను మొక్కిండట. సూది వాల్యూ ఎంత అండి? అట్లా అమలు కాని హామీలన్నీ, అకేం కాని హామీలన్నీ, 420కి హామీలన్నీ ఇచ్చి ఇట్లా రైతులను రేపు వస్తాయి కదా సంస్థాగత ఎన్నికలు, అంతో ఎంతో ఇప్పటికే ఫుల్ వ్యతిరేకం ఉంది congres మీద. అట్లాంటిది ఇట్లాంటి అంటే రైతులు ఎట్లాగ చదువుకోలేని వాళ్ళని రైతులు అంటే అంత చులకన. 12 గంటలకు లేచి చూసినాం. ఇప్పుడు బ్యాంకులు స్టార్ట్ అయ్యి కూడా 4-5 గంటలు అవుతుంది, మరి పడాలి కదా. ఇట్లా ఒక అబద్ధం వెనుక ఒక సీఎం స్థాయిలో ఉండి ఇంత అబద్ధాలు ఆడే సీఎంని అయితే ఎక్కడ చూడలేదు. ఆ rythubandhu పడింది లేదు, ఏం లేదు. రైతులను నిలువున ముంచి రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయం ఎప్పటికి ఉండదు. రైతులను ఏడిపిస్తుండే ఈయన రాజకీయ సమాధి రైతులే కడతారని తెలియజేస్తున్నారు.
రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా ఈ సర్పంచ్ ఏవైతే స్థానిక ఎన్నికల కోసమే ఒక ప్రజలకు ఎర వేస్తున్నట్టు మనకు అవుపడతా ఉంది. నిజానికి రేవంత్ రెడ్డి కూడా ఆ పాలసీ అదే విధంగా ఉందా?
100% అండి. ఆ గవర్నమెంట్ ఉప ముఖ్యమంత్రి అంటున్నాడు కదా, ఆయన ఏమంటున్నాడు? ఆ గ్రామ సభలలో మహిళలు నిరుపేదలు ఇల్లు లేని వాళ్ళు నొల్లి చేస్తున్నారు, మాకు రాలేదు మాకు రాలేదని నొల్లి చేసే తరుణంలో ఏమంటాడు? ఇప్పుడు వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు కాదు, రాని వాళ్ళకి రానట్టు కాదు. అంటే కేవలం ఇది కేవలం సంస్థాగత ఎన్నికలు జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచుల ఎన్నికల కోసం వాళ్ళ పబ్బం గడిపి మళ్ళా ఓట్లతో మోసం చేయడానికి ఇది ఒక కొత్త నాటకానికి తెరదింపుతున్నారు. కానీ నిన్న మా నియోజకవర్గంలో కొత్తపల్లి అనే గ్రామంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చారు. ఒక డిగ్నిఫైడ్ సంతకం, ఒక ఎంఆర్ఓ ఉండదు, ఒక కలెక్టర్ జారీ ఉండదు, ఒక మంత్రి స్థానిక మంత్రి ఉండదు. ఉట్టి కాగితాలు ఇచ్చారు. ఇవి వస్తే వచ్చినట్టు కదంట, రాకుండా వచ్చినట్టు కదంట. మిగతా తర్వాత ఎలక్షన్ తర్వాత నిజమైన పట్టాలు ఇస్తారంట, వాళ్ళే చెప్తున్నారు కదా.
రేవంత్ రెడ్డి గారు విదేశాలకు వెళ్ళి పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నారు. కోట్లాను కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి kcrని మించి అభివృద్ధి చేయడానికి వేలాను కోట్ల రూపాయలు బ్యాంకుల పరంగా చూసుకోవచ్చు, అప్పుల పరంగా చూసుకోవచ్చు, నేను తీసుకొస్తున్నానని చెప్తున్నాడు. మరి ఈ డబ్బులు చూసుకుంటే rythubandhu కూడా ఒక టైంలో కూడా వెళ్ళని పరిస్థితి, ఆ డబ్బులు ఎడిపోతున్నట్టు.
ఆయనే దావోస్ నుండి పోయి కోట్లాను కోట్లు మూటలు కట్టుకొని వచ్చేదంతా ఢిల్లీకి మూటలు ఉపయోగపడడానికి, ఆయన కుర్చీ కాపాడుకోవడానికి, లేదా వాళ్ళ అన్నతమ్ముల ఆస్తులను పెంచడానికి తప్ప కేవలము ప్రజల కోసం చిత్తశుద్ధితోటి ఏ ఒక్క ప్రతిఫలాన్ని అందివ్వలేదు. ఇప్పటికీ 3 కార్తల rythubandhu ఎగ్గొట్టిరు. నేను రాగానే ఇప్పుడు kcr అయితే 5,000 ఇస్తాడు, నేను రాగానే 6,500 ఇస్తాను. అట్లా 3 టర్ములు ఇప్పుడు రైతులకు ఎంత బాకున్నాడో ఒకసారి గుర్తు చేసుకోమను. కేవలము సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మూటలు కట్టి ఇవ్వడమే ఆయన ధ్యేయంగా పెట్టుకొని కుర్చీని కాపాడుకునే రాజకీయాలు తప్ప పేద ప్రజలకు చేసింది ఏం లేదు, ఒరిగింది కూడా ఏం లేదు. మీరు చూడండి ప్రతి గ్రామ సభలో ఎంత ఎంత నొల్లులు అవుతున్నాయో, జనాలు ఎంత వ్యతిరేకత వస్తున్నదో ఇప్పటికిప్పుడు పెట్టినా కూడా మొత్తానికి మొత్తం ఒక టీఆర్ఎస్ పార్టీ సంస్థాగత ఎన్నికలలో జెండా ఎగరవేస్తుంది.
బరాబర్ బుద్ధి చెప్పే ప్రయత్నాలు ఉందా?
100% బుద్ధి చెప్తారు. ఏ ఇంటికి పోయి ఏ తలుపు తట్టి ఓటేసి అసలు ఓటేయమని అడిగే హక్కు లేదు. 420 హామీలు, 420 హామీలు చెప్పి ఆయనను ఒకసారి ఆయన ఏం హామీలు చెప్పిండో నోటికి చెప్పమనండి. మేనిఫెస్టో చెప్పింది ఆయనే కదా. అమలు కాని హామీలు అన్ని ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి ఓట్లకు నోట్లో దండుకున్నారు తప్ప అట్లా ప్రజలకు వచ్చి ఒరిగేది ఏం లేదండి.
ప్రజలకు మీ తరపున ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు?
పక్కా నేను చెప్తున్నా కదా, ప్రజలు అమాయకులు అనుకుంటే ప్రజలు ముఖ్యంగా తెలివి కల్లోళ్ళు. సో మార్పు మార్పు కావాలని అనుకున్నారు తప్ప ఈయన గెలుతామని హామీ లేలే. అట్లా ఏమంటారు, చీకట్లో బాణం వదిలేసిండు, అనుకోకుండా తగిలింది. kcr పాలన 10 సంవత్సరాలు చూసినాం, ఇది చూద్దామని అనుకున్నారు కానీ ఇంత తొందరగా ఇంత మహిళలతో తిట్లు పడే సీఎంని అయితే కొత్తగా ఇప్పుడే చూస్తున్నాం. ఈ స్థానిక ఎన్నికలలో ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా టీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరడం ఖాయం.
గతంలో రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కుటుంబ పాలన అని చెప్పుకున్న సందర్భాలు మనం చూసిందే. అదేవిధంగా ఈరోజు నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మీకు ఏం కావాలన్నా ఒక కలెక్టర్ కూడా అవసరం లేదు, నేను కూడా అవసరం లేదు, నేను లేకున్నా రాష్ట్రాన్ని నడపడానికి అర్హత మా అన్న తిరుపతి రెడ్డికి మాత్రమే ఉందనుకుంటా షాడో సీఎంగా వ్యవహరిస్తున్న తీరు అవుపడతా ఉంది. దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
ఇప్పుడు ప్రెస్ మిత్రులే చెప్పాలి, మాకంటే అవగాహన మీకే ఎక్కువ ఉంటుంది. ఎవరిది కుటుంబ పాలన? కుటుంబ పాలన kcrది కాదు, ఉద్యమ పాలన. ఉద్యమం నుండి వాళ్ళంతటా వాళ్ళు kcr కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, కవితక్క కావచ్చు, వాళ్ళు ఉద్యమం నుండి వచ్చిన నాయకులు తప్ప నీలాగా మూటలు మోసి నా షాడో సీఎం ఎవరో తిరుపతి రెడ్డి గెలవండి, మీరు దండుకోవడానికి, మీరు ఆస్తులు కూడబెట్టుకోవడానికి ఈ ఒక్కసారి సీఎం అయ్యారు కానీ మళ్ళీ ఎమ్మెల్యే గెలిచే అవకాశం కూడా లేదు. నీ అన్న సర్పంచ్ కూడా గెలిచే అర్హత లేనోనికి ఈరోజు ప్రోటోకాల్ ఎట్లా ఇస్తున్నారో ప్రజలు గమనిస్తున్నారు.